కాల్ మనీ మరొకసారి చర్చకు వచ్చినటువంటి అంశం. 2014-19 మధ్యలో తెలుగుదేశం సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు విజయవాడకు సంబంధించినటువంటి కాల్ మనీ ఒక మహిళ పోరాటంతో బయటకు వచ్చి ఆ పైన పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చినటువంటి ఒక 1,00,000 రూపాయలు అంత దాకా ఇవ్వరనుకోండి, ఒక 5,000 10,000 రూపాయలు ఇచ్చి దానికి 2 రూపాయలు రూపాయిన్నర వడ్డీ అని చెప్పి ఈ వడ్డీని ఏ రోజుకు ఆ రోజు లెక్కగట్టి ఆ వడ్డీ మీదన చక్రవడ్డీ, లేదా నెలకి ఫర్ ఎగ్జాంపుల్ 5,000 రూపాయలకి 2 రూపాయల వడ్డీ అంటే కనుక ఒక 5 రొళ్ళు 100 రూపాయలు అని చెప్పేసేసి అనుకుంటే ఈ 100 5,100 దాని మీదన పైన, కానీ పేరుకి ఆ లెక్క చెప్తారు. అట్లా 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 3 రూపాయలు 5 రూపాయలు 7 రూపాయలు 10 రూపాయలు ఇట్లాగా వసూలు చేసేటటువంటి దందా నడుస్తుంది. 2 రూపాయలకి ఇస్తే చాలా గ్రేట్ అనమాట. అట్లా కాకుండా 10 రూపాయల రేంజుల్లోకి ఇవ్వటం, ఆ 10 రూపాయలు వడ్డీ కట్టలేదని చెప్పేసి అసలు ప్లస్ ఈ వడ్డీ కలిపేసి.